చిన్న మైక్ కడతాను, ఏం కాదు, సరదాగా మాట్లాడొచ్చు మాతోటి. ఓకే, పెద్దవారు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సరే అమ్మమ్మ గారు, చెప్పండి విశేషాలు. ఇప్పుడు మీరేంటి చీపుర్లు చేస్తా ఉంటారా? చేస్తా ఉంటారా? ఆహా.
అమ్ముకుంటా ఉంటాం.
మీరు సిగ్గుపడకండి.
ఆ కాలువగట్టు అంటే వెళ్తున్నాను, మీరు కనిపించారనమాట. ఇది ఏ ఊరిది?
జగన్నాథపురం.
జగన్నాథపురమా?
మాట్లాడరా అరే.
ఇంక ఇదేనా మనకి వచ్చేసి పని అంతా ఇదేనా, వేరే ఏదైనా చేస్తారా?
గవర్నమెంట్ పనులకి వెళ్తాం, పొలాలు ఊడ్చుకుంటామండి.
పొలాలు ఊడ్చుకుంటారు ఈ వయసులో కూడా?
మగతా పొలాలు.
ఆహా, మగతా పొలాలా? ఇదంటే ఇప్పుడు మామూలు ఖాళీ టైంలో చీపుర్లు చేస్తారా?
ఖాళీగా కూర్చుని ఉండలేక.
నీకు దండం పెడతాను రా, ఎప్పుడు మాట్లాడతావు చెప్పరా, ఐదనేస్తాను.
ఆహా, పింఛన్ ఏమైనా వస్తుందా? పోన్లే. ఇక్కడేనా మీది?
అవతలండి.
చీపురు ఎంత అది? 30 రూపాయలా?
30 రూపాయలండి.
మీ దగ్గర చీపురు తీసుకుంటాను.
అటుకెళ్ళండి.
పాపం ఆయన చేసుకున్నారు. మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
మా పిల్లలు మామూలుగా ఆడపిల్లలండి నలుగురు.
నలుగురా? అమ్మాయిలు నలుగురా? ఆహా, నలుగురికి పెళ్ళిళ్ళు అన్ని అయిపోయినాయి అమ్మా.
అయిపోయినాయండి.
చక్క పెట్టేసి మొత్తం అందరిని చక్క పెట్టేసి శాశ్వత జీవితంలా గడుపుతున్నారు అనమాట.
అందరిని.
ఆహా.
సంతృప్తిగా బతికేవాడే ఆనందం.